హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకోవడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, ప్రభు కృపలో వర్ధిల్లాలని అనుదినం అనుక్షణం మీకోసం ప్రార్థన చేస్తూనే ఉంటున్నాం. అలాగే అనేక మంది మీ సాక్ష్యాలు మీరు మాకు తెలియజేస్తున్నందుకు వందనాలు. అలాగే మీ ప్రార్థన అవసరాలు కూడా కింద మా నెంబర్కి మీరు తెలియచేయండి. తద్వారా మీకోసం ఇంకా ఎక్కువగా మేము ప్రార్థన చేస్తాం. ఈరోజు వాక్యం వినకముందు చిన్న ప్రార్థనతో మనం ముందుకు వెళ్దాం. కళ్ళు మూసుకునండి. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ధ్యానించే వాక్యాన్ని దీవించు, ఆశీర్వదించు. నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని వినిపింపచేయమని తండ్రి, నేను కాదు యెహోవా, మీరే మాట్లాడుతున్నామని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు అందించమని, అద్భుతంగా మాట్లాడమని యేసయ్య నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం వింటుండగా నువ్వు ఏదైనా శ్రమల గుండా వెళ్తున్నావా, కష్టాల గుండా వెళ్తున్నావా, ఇబ్బందుల గుండా వెళ్తున్నావా? అయితే బైబిల్లో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు, దావీదు. ఈ పేరు తెలియని క్రైస్తవుడు ఉండడు. ఈ పేరు కొన్ని వందల కోట్ల మందికి పేరు పెట్టబడి ఉంటుంది, డేవిడ్ అని, దావీద్ అని. ఎందుకు దేవుడు దావీదును అంతగా హెచ్చించాడు? ఎందుకు దేవుడు దావీదు కుమారుడు అనిపించుకున్నాడు? ఎందుకు దేవుడు దావీదు వంశావళి నుంచి వచ్చాడు అని మనం ఆలోచిస్తే, దావీదు ఒక గొర్రెల కాపరి అయి ఉండి ప్రభువుని అద్భుతంగా ఆరాధించేవాడు. అయితే ప్రభు చిత్తానుసారంగా ఆయన సౌలు తర్వాత రాజు అవుతూ వచ్చాడు. అయితే అంత సామాన్యంగా ఆయన రాజు కాలేదు, కానీ ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు పడుతూ తను సొంత వ్యక్తుల ద్వారానే, సొంత కుటుంబీకుల ద్వారానే ఎంతగానో హింసించబడి రాజయ్యాడు. రాజయ్యాక అన్నీ బాగుంటాయి కదా అని అనుకుంటే తర్వాత తన కుటుంబంలో సొంత కొడుకులే రాజ్యం కోసం గొడవ పడుతున్నప్పుడు చేసేదేం లేక దావీదు పారిపోతాడు. ఇలాగ అనేక సార్లు దావీదు తన జీవితం అంతా కూడా ఎక్కువగా రాజ అంతఃపురంలో ఎంతైతే ఉన్నాడో అలాగే అడవిలో, గుహలో కూడా అంతే ఎక్కువగా జీవిస్తూ వచ్చాడు. అలాంటి స్థితిలో కూడా దావీదు ప్రభువుని ఆరాధించడం ఆపలేదు. సుఖంగా ఉన్న ఆరాధించాడు, దుఃఖంలో ఉన్న ఆరాధించాడు, కష్టంలో ఉన్న ఆరాధించాడు, శ్రమలో ఉన్న ఆరాధించాడు. అందుకే దావీదు గొప్ప ఆరాధికుడు, గొప్ప వర్షిపర్. ఆయన ఆయన లాంటి ఆరాధికుడు ఇంతవరకు భూమి చూసి ఉండలేదు అని నేనైతే అనుకుంటాను. పరలోకంలో దావీదుకి ఖచ్చితంగా వర్షిప్ లీడర్ ఒక స్థానాన్ని ఇచ్చి ఉంటారని నమ్ముతాను. ఎందుకంటే బైబిల్లో రాయబడ్డ నూట యాభై కీర్తనలు ఇంచుమించుగా సగం పైగా దావీదు రాసిన కీర్తనలే. ఎందుకంటే అంత అద్భుతమైన మాటలు తను రాస్తూ వచ్చాడు. కానీ తను విద్య లేని ఒక పామరుడు, గొర్రెల కాపరి. మరి అంత జ్ఞానం ఎలాగొచ్చిందంటారు? ఆ శ్రమలే తనకి పాఠం నేర్పించాయి. ఆ శ్రమలే ప్రభువు పైన ఆధారపడడం నేర్పించాయి. ఆ కష్టాలే దేవుని యందు నిరీక్షణ కలిగినటకు చూపించాయి. కాబట్టి దావీదు యొక్క జీవితం మనం ధ్యానించినప్పుడు, దావీదు రాసిన కీర్తనలు మనం ధ్యానించినప్పుడు అనేక అద్భుతమైన సత్యాలు మనం నేర్చుకోవచ్చు. చాలాసార్లు మనకు అన్నీ బాగున్నప్పుడు, అంతా బాగా జరుగుతున్నప్పుడు దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తాం, thanks చెప్తాం, ఎప్పుడు ముఖం పైన నవ్వు పెట్టుకొని ఆనందంగా ఉంటాం, చర్చికి రెగ్యులర్ వస్తాం. కానీ కష్టాల్లో, శ్రమలలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ప్రభు దగ్గర నుంచి మనకి ఎలాంటి జవాబు రానప్పుడు మనం ఎంతగానో నిరాశలో, నిస్పృహలో ఉంటూ ప్రభువుని తిట్టుకున్న రోజులు కూడా ఉంటాయి. అసలు ఏంటి ప్రభువా, నువ్వు ఉన్నావా, నువ్వు ఉంటే ఏం చేస్తున్నావు, నా ప్రార్థన నీకు వినపడడం లేదా, నేను ఏమైనా నీకు ఎలా కనిపిస్తున్నాను, ప్రభువుని చాలాసార్లు తిట్టుకుంటా, కానీ అప్పుడు మనం ఆరాధన చేయం. కానీ దావీదు అలా కాదు. సమయముందు అసమయముందు, కష్టమైన శ్రమైన ఇరుకైన ఇబ్బంది అయినా, అంతఃపురంలో ఉన్న, రాజమందిరంలో ఉన్న, అడవిలో ఉన్న, గొర్రెలు కాస్తున్నా, ఎప్పుడు నిత్యము యెహోవాను సన్నుతిస్తూ వచ్చాడు. అందుకే కీర్తన ముప్పై నాలుగులో అంటాడు, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను అని అద్భుతంగా దావీదు రాస్తాడు కదా. ఏ స్థితిలో ఉన్నా సరే స్తుతించడం మనం నేర్చుకోవాలి. పరిస్థితులు బాగున్నప్పుడు దేవుణ్ణి ఆరాధించడం, పరిస్థితులు బాగాలేనప్పుడు దేవుణ్ణి దూషించడం కాదు. కానీ ఎలాంటి స్థితిలో ఉన్నా సరే దేవుణ్ణి ఆరాధిస్తే నీ స్థితిని నీ స్థుతి మారుస్తుంది, గుర్తుపెట్టు. కాబట్టి నీ పరిస్థితులన్నీ తారుమారు కావాలంటే ఆరాధన చాలా ప్రాముఖ్యం. బైబిల్లో దావీదు రాసిన కీర్తనలు చాలా ఉన్నాయి. అందులో అతి ప్రాముఖ్యమైన కీర్తనలో ఒకటి కీర్తన అరవై రెండు. ఈ కీర్తన అరవై రెండు కాసేపు మనం ధ్యానిద్దాం. ఇందులో మనం ఏం నేర్చుకొని పోతున్నాం, దావీదు ఎందుకు ఈ కీర్తన రాస్తూ వచ్చాడు, దావీదు వెళ్తున్న పరిస్థితులు ఏంటి అనేది మనం కాసేపు ఆలోచిద్దాం. చూడండి, కీర్తనలు అరవై రెండవ కీర్తన, మీ దగ్గర బైబిల్ ఉన్నట్లయితే తీయండి. ప్రధాన గాయకునికి యెదూతూను అను రాగం మీద పాడదగినది దావీదు కీర్తన. దావీదు ఏ కీర్తన రాసినా అదొక చక్కని రాగంతో పాడేవాడు అనమాట. దానికి రకరకాలుగా రాగాలు పేరు పెట్టేవాడు. అయితే ఏ కీర్తనకు పెట్టబడిన పేరేంటనక యెదూతూను, యెదూతూను అని పేరు పెట్టాడు. ఈ యెదూతూను గురించి మనకు బైబిల్లో రెండు చోట్ల రాయబడి ఉంటుంది. మొదటి దినవృత్తాంతంలో రాయబడి ఉంటుంది. వీరు మందిరంకి ద్వారపాలకులుగా ఉన్నారన్నమాట. వీళ్ళ గురించి ఈ యెదూతూను గురించి రాయబడింది. అయితే ఈ యెదూతూను కీర్తన అని దావీదు రాశాడు. కాబట్టి ఎందుకు ఈ కీర్తన రాయబడింది, దావీదుకు ఉద్దేశం ఏంటి అనేది మనం చూద్దాం. మొదటిగా మొదటి వచనం చూద్దాం. కీర్తనలో అరవై రెండు మొదటి వచనం, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును, ఆయనే నా ఆశ్రయదుర్గము, ఆయనే నా రక్షణకర్త. ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నా, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది, మౌనంగా ఉంది. నా ప్రాణం దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. చాలాసార్లు మనము దేవుని మీద నమ్మకం కలిగి ఉండలేకపోవడం గల కారణం ఏంటంటే, ఇంకా ఇది జరుగుతుందో లేదో అని అపనమ్మకం కలిగి ఉంటాం. ప్రార్థన చేస్తాం కానీ చాలాసార్లు మనం మౌనంగా ఉండి కనిపెట్టలేం. కానీ ఒక మంచి ప్రార్థనా పరుడికి ఉండవలసిన గుణం ఏంటంటే, ఇంకా ప్రార్థించడం ఎంత ప్రాముఖ్యమో మౌనంగా ఉండడం కూడా అంతే ప్రాముఖ్యం. ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, ఏమన్నా అర్థమవుతుందా? నేను మాట్లాడేటప్పుడు మీరు మౌనంగా ఉండాలి, అప్పుడు మీరు వింటారు. మీరు మాట్లాడేటప్పుడు నేను మౌనంగా ఉండాలి, అప్పుడు అర్థమవుతుంది. సేమ్ అంతే, ప్రార్థన చేసేటప్పుడు మనం అన్ని దేవునికి చెప్తాం. ప్రభువా నాది ఇది, నాకు ఇది కావాలి, నాది ఇది సమస్య, నా కష్టం ఇది, నా బాధ ఇది, నా పిల్లలు నా మాట వినడం లేదు, నా భార్య నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది, నా కోర్టులో ఈ సమస్య ఉంది, నాకు అప్పులు ఇలాగున్నాయి అని అన్ని సమస్యలు లేచిన మొదలు నుంచి మనం ప్రభువుకి ప్రార్థన చేస్తాం.
అయితే ప్రభువుకి ప్రార్థన చేసాక దేవుడిచ్చే జవాబు మనం వినాలి కదా. ఇప్పుడు మనం మౌనంగా ఉండవలసిన సమయం. చాలాసార్లు మనం ఏం చేస్తుంటాం, మనం ప్రార్థన చేసేసి ఆమేన్ అని బైబిల్ మూసేసి వెళ్ళిపోతాం. కానీ అది మంచి పద్ధతి కాదు. నా సలహా ఏంటంటే, మీరు ప్రార్థన చేసిన తర్వాత ఆమేన్ అన్న తర్వాత కనీసం ఒక పదహైదు నిమిషాలు నా మౌనంగా ప్రభు సన్నిధిలో కనిపెట్టండి వ్యక్తిగతంగా. అప్పుడు దేవుడు మీతో స్పష్టంగా ఒక వచనం ద్వారా కానీ, వాక్యం ద్వారా కానీ, లేకుంటే దర్శనంలా లా కానీ, కళ కళ రూపంలో కానీ, ఏదో ఒక రూపంలో దేవుడు మీతో మాట్లాడడానికి రెడీగా ఉంటాడు. మీ సమస్య మీరు చెప్పారు, దేవుని నుంచి జవాబు పొందుకోవాలి కదా. చాలామంది చేసే తప్పిదే. ఇక్కడ దావీదు అంటున్నాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనంగా ఉంది. ఇప్పుడు దావీదు చేయాల్సిందల్లా ఏం లేదు, దేవుని మీద ఆధారపడ్డాడు, ఇక మౌనంగా ఉన్నాడు. యుద్ధం యెహోవాదే అని ఆ రోజు ఎలాగైతే అన్నాడో, రాజు అయ్యాక కూడా దావీదు ఈ మాట అంటున్నాడు. ఏంటంటే, ఇంకా నా ప్రాణం దేవుణ్ణి నమ్ముకుంది, నేను మౌనంగా ఉంటాను. అంటే మీరు చూడండి ఎంత నిశ్చయత, ఎంత నిబ్బరం కలిగి ఉన్నాడు. చాలాసార్లు మనం మన స్థితి మౌనంగా ఉండదు, అంటే ఇన్ సెన్స్ కామ్గా ఉండదు. మన హృదయం ఎప్పుడు కూడా కలవరంతో నిండి ఉంటుంది. మన హృదయం ఎప్పుడు భయంతో నిండి ఉంటుంది. రేపు ఏమవుతుందో, నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, మా ఆయన పరిస్థితి ఏమవుతుందో, నా కుటుంబం ఏమైపోతుందో అని చాలాసార్లు మన హృదయం నిండా కలవరం పెట్టుకొని ఉంటాం. ఎందుకంటే ఇంకా టెన్షన్, ప్రెషర్ ఇవి మనిషిని చాలా ఒత్తిడికి లోన్ చేస్తాయి. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్తున్న ఏ సమస్య అయినా సరే, ఏ కష్టమైనా సరే, అది దేవుని దృష్టిలో చాలా చిన్నది. మన దృష్టిలో ఆ సమస్య చాలా పెద్దదిగా కనపడుతుంది, కానీ దేవుని దృష్టిలో ఆ సమస్య చాలా చిన్నది. అందుకే ప్రార్థన, స్తుతి అనేది పరలోకం నుంచి మనం చూడాలి. ఒక ఉదాహరణ చెప్తా చూడండి. మనము ఒక బుర్జ్ ఖలీఫియా కానీ, లేదంటే ఒక ఒక ఐదు వందలు, లేదంటే ఒక రెండు వందల అంతస్తుల బిల్డింగ్ కానీ, పెద్ద పెద్ద అంతస్తుల బిల్డింగ్ ఉండే అంబానీ గారి గృహం కానీ మీరు చూస్తే బొంబాయికి వెళ్ళినప్పుడు, లేదంటే అంతెందుకండి, ఒక వంద వంద ఫ్లాట్స్ ఉన్న ఒక బిల్డింగ్ మీరు మన కింద నుంచి చూస్తే చాలా పెద్దగా కనిపిస్తుంది కదా. అదే మీరు విమానంలోకి వెళ్ళి చూడండి, ఒక ఒక రెండు వేల అడుగులు, ఒక ఐదు వేల అడుగులు, పదహైదు వేల అడుగులు వెళ్ళాక భూమి మీద ఉన్న ఎంత పెద్ద ఇల్లైనా, అంబానీ గారి ఇల్లైనా, బుర్జ్ ఖలీఫియా అనే ఒక పెద్ద భవనం ఉంది సౌదీలో, అలాంటి భవనమైనా సరే పదహైదు వేలు ఇరవై వేలు అడుగులు వెళ్ళాక ఆ యొక్క బిల్డింగ్స్ అన్ని కూడా చిన్న అగ్గిపెట్టలా కనిపిస్తాయి. అంటే దాని అర్థమేం తెలుసా? నువ్వు ఎంత పైకైతే వెళ్తూ ఉంటావో అంతగా భూమి మీద ఉండేవన్నీ నీకు తక్కువగా కనిపిస్తాయి. నువ్వు ఆత్మీయంగా ఎంతైతే పైకి ఎదుగుతా వస్తావో, నువ్వు ఎంతగా అయితే దేవుణ్ణి ఆరాధిస్తూ వస్తావో, నువ్వు ఎంతగా అయితే దేవుణ్ణి ప్రార్థన చేస్తూ వస్తావో, నువ్వు ఆత్మీయంగా పైకి ఎగురుతూ పైకి ఎగురుతూ పైకి ఎగురుతూ వెళ్తూ ఉంటావో, భూమి మీద ఉన్నవన్నీ కూడా నీకు చాలా చిన్నగా కనిపిస్తాయి. నీకు ఎందుకు అన్ని సమస్యలు చాలా పెద్దవిగా, చాలా భారముగా, చాలా మొయ్యలేనివిగా, ఎందుకు నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయి నా వల్ల కాదు, చస్తే బాగుండు అనే డెసిషన్లోకి నువ్వు వెళ్తున్నావంటే, నీవు నీ కళ్ళతో చూస్తున్నావు, అవి నీకు పెద్దగానే కనిపిస్తాయి. వన్స్ నువ్వు ఆ సమస్యను ప్రభువు చేతిలో పెట్టి నువ్వు మౌనంగా ఉండు, let God take it. దేవుడు తీసుకొని నీ సమస్యను ఆయన చేతిలో పెట్టేసి నీ సమస్యను నువ్వు ప్రార్థన చేయి, ఆరాధన చేయి, ఆకాశం వైపు కన్నులెత్తు. పరలోకం యొక్క దృష్టిలోంచి నువ్వు చూస్తే ఏ సమస్య అయినా చాలా చిన్నగా కనిపిస్తుంది. సమస్యలు అందరికీ వస్తాయి. యేసుక్రీస్తు నమ్ముకున్నాక నాకు వచ్చాయి, మీకు వచ్చాయి, అందరికీ వస్తాయి. బైబిల్లో భక్తులకు వచ్చాయి, యేసుక్రీస్తు వారికి వచ్చాయి. అయితే మనం ఎప్పుడైతే ఈ భూ సంబంధమైన నేత్రాలతో చూస్తామో మన హృదయం అంతా కలవరంతో నిండి ఉంటుంది. అయితే మనం ఎప్పుడైతే పరసంబంధమైన దృష్టితో దేవుని వైపు నుంచి మనం ఆ సమస్యలను చూస్తామో, అది ఎలాంటి సమస్య అయినా సరే, ఆర్థికపరమైన సమస్య అయినా సరే, కుటుంబపరమైన సమస్య అయినా సరే, ఆరోగ్యపరమైన సమస్య అయినా సరే, ఎడ్యుకేషన్ సంబంధమైన సరే, వివాహ సంబంధమైన జీవితమైనా సరే, ఏ సంబంధమైనా సరే, నువ్వు ఈ లోకం దృష్టిలో చూస్తే అది నీకు చాలా పెద్దదిగా, తీర్చుకోలేనిదిగా, చాలా భారముతో కూడిందిగా కనిపిస్తుంది. కానీ ప్రభు వైపును చూస్తే అది చాలా చిన్నదిగా కనిపిస్తుంది. అందుకే దావీదు తన సమస్యలన్నిటిని కూడా ప్రభువుకు అప్పగించేసి మౌనంగా ఉన్నాడు. ఉంటావా ఈరోజు మౌనంగా? మౌనంగా ఉండగలుగుతున్నావా? నువ్వు మౌనంగా ఉన్నావంటే దేవుడు పనిచేస్తాడు. దేవుడు ఎప్పుడు గలిబిలి గురించి పనిచేయడు. నది వలె సమాధానం ప్రవహింపజేస్తాడంట. నది ఎప్పుడైనా మీరు ఘోషించడం చూసారా? సముద్రం ఘోషిస్తుంది. సమాధానం నదితో పోల్చాడు దేవుడు. అంటే ఎక్కడైతే పీస్ ఉంటుందో అక్కడ దేవుడు పనిచేస్తాడు. ఎందుకంటే ఆయన సమాధానకర్త, అల్లరికర్త కాదు ఆయన. మనం మౌనంగా ఉన్నామనుకోండి, దేవుడు పనిచేస్తాడు. ఉదాహరణకి ఒక చిన్న గొడవ అవుతోంది అనుకోండి, మీకు ఇంకొక అబ్బాయికి. అప్పుడు నీ తరపు నుంచి ఒక అబ్బాయి వచ్చి నువ్వు గమ్మునురా, నేను చూసుకుంటా వాడిని అన్నాడు అనుకోండి. అప్పుడు మీరు ఏమనుకుంటారు? అతని మీద ఆధారపడతారు కదా. అతని వైపు చూస్తాడు, మా అన్న వచ్చాడు, ఇంకా నాకు భయం లేదు, మా అన్న నాకంటే పెద్దోడు, మా అన్న జిమ్కి వెళ్తాడు, కండలున్నాయి, కాబట్టి ఈ ఫైటింగ్లో నేనే గెలుస్తా అని నమ్మకంతో నువ్వు గమ్మునుండ్రా, నేను ఫైట్ చేస్తా అంటాడు అన్న కదా. అన్న ఫైట్ చేసి వచ్చి గెలిచి వస్తాడు. అప్పుడు నువ్వు ఎంత సంతోషిస్తావు, తమ్ముడు ఎంత సంతోషిస్తాడు? మౌనంగా ఉన్నాడు. ఒకవేళ కాకుండా అన్న అన్నాడు అనుకోండి, రే నీకోసం నేను ఫైట్ చేస్తాను, నీకు తెలియదు, నువ్వు గమ్మునుండు, నాది నేను చూసుకుంటా అన్నావు అనుకో, పోరా నీ కర్మ అని అన్నాడు అనుకోండి, ఫైట్ చేస్తావు, నువ్వు ఓడిపోతావు కదా. చాలాసార్లు మనం చేసేది అదే. దేవుడు ఏమంటాడు, నీ సమస్య ఏదో నా చేతిలో పెట్టేసి నువ్వు మౌనంగా ఉండు, నేను చూసుకుంటాను. దావీదాదనే నా ప్రాణము యెహోవాను నమ్ముకొని, నా ప్రాణం దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నది. చాలా నిశ్చింతగా, చాలా నిబ్బరంగా ఉన్నాడు అనమాట దావీదు. మౌనంగా ఉండడం అంటే ఇంకా కామ్గా, బ్లైండ్గా నమ్మడం అనమాట. దేవుని పట్ల మనకు ఉండవలసిన దృక్పథం అది. దావీదు అదే చేశాడు. యూదా అరణ్యంలో ఉన్నప్పుడు ఈ యొక్క కీర్తన రాశాడంట. అరణ్యంలో ఉన్నప్పుడు దావీదు దేవుని మీద నమ్మకంగా, మౌనంగా ఉన్నాడంట, దేవుని మీద ఆధారపడుతూ. ఎంత భాగ్యం అండి. అరణ్యంలో ఉన్నప్పుడు దేవుని మీద నువ్వు ఆధారపడగలవా? అరణ్యంలో ఉన్నప్పుడు దేవుని మీద మౌనంగా నువ్వు ఆనుకొనగలవా? ఎంత సనుగుతాం, ఎంత గొనుగుతాం.
చాలాసార్లు మనము అడిగింది ప్రభు ఆలస్యం చేస్తే చాలాసార్లు మనం ప్రభు మీద సనుగుతాం. కానీ దేవుడు తగిన సమయంలో ఇస్తాడనే విషయంలో చాలాసార్లు మర్చిపోతాం. కానీ దావీదు అలా కాదు, యూదా అరణ్యమందుండి ఈ కీర్తన రాస్తాడంట. ఎంత అద్భుతమైన విషయం చూడండి. కాబట్టి దావీదు ఎలాగైతే ప్రభువు మీద ఆనుకొని మౌనంగా ఉన్నాడో మనం కూడా అలాగ మౌనంగా ఉన్నట్లయితే దేవుడు పని చేయడం ఆరంభిస్తాడు. దేవుడు కార్యం చేస్తాడు. దేవుడు అద్భుత కార్యం చేస్తాడు. యేసుక్రీస్తు శిష్యులు పేతురు రాత్రంతా చేపలు పట్టాడంట, వాళ్ళకేమీ దొరకలేదంట. అప్పుడు ఏం చేశాడు పేతురు? ఏమి చేయలేక నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు ప్రభువు ఆ సమస్యను చేతిలోకి తీసుకున్నాడు. తీసుకుని నేను చెప్పినట్లుగా కుడివైపున వల వేయండి అనగానే వల పిగిలినంతగా చేపలు పడ్డాయంట. రెండు దోణలలో చేపలు నింపారంట. అలాంటి విస్తారమైన చేపలు పేతురు యోహాన్లు ఎప్పుడూ చూడలేదంట. ఎందుకు? పరిస్థితి దేవుడి చేతిలోకి వచ్చింది కాబట్టి. పేతురు ఫెయిల్యూర్ అయిపోయి నేను ఏం చేయలేను అనే నిస్సహాయ స్థితిలో ఉన్నాడు కాబట్టి పేతురు యోహాన్లు మౌనంగా అయిపోయారు. ఇప్పుడు సమస్యను దేవుడు టేకప్ చేశాడు. అద్భుతంగా చేపలు పడ్డాయి. చాలాసార్లు మన సమస్యను మనం టేకప్ చేయాలనుకుంటాం, కానీ కానీ మనకంటే దేవుడు చాలా అద్భుతంగా టేకప్ చేయగలనే విషయం మీరు చాలామంది మర్చిపోతూ ఉన్నారు. ఒకటి వాక్యం ఏంటంటే దావీదు అంటున్నాడు, నా ప్రాణం దేవుని నమ్ముకొని మౌనంగా ఉన్నదని. చూడండి, తర్వాత మనం చూద్దాం కీర్తన అరవై రెండు రెండో వచనం, ఎత్తైన నా కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎత్తైన కోట ఆయనే, నేను అంతగా కదిలింపబడను. ఎందుకంటున్నాడు దావీదు ఈ మాట, నేను కదిలింపబడను అంటే? ఇక దావీదు జీవితం అంతా కూడా చాలాసార్లు చాలామంది కదిలించాలని ప్రయత్నం చేశారు. సొంత మామ సౌలు దావీదును తరిమాడు చంపడానికి. ఆ తర్వాత సొంత కొడుకులే రాజ్యం కోసం తండ్రిని చాలా హింసించారు. ఇలాగా చాలాసార్లు పలు విధాలుగా దావీదు శ్రమల గుండా కష్టాల గుండా వెళ్తా ఉన్నాడు. చాలామంది ఇబ్బంది పెట్టారు, చాలామంది దావీదు నాశనాన్ని కోరుకున్నారు. అందుకే దావీదు మూడో వచనంలో అంటాడు, చూడండి ఏమని అంటాడంటే, ఇంకా ఎన్నాళ్ళు మీరు ఒకనిపై పడుదురు, ఒరుగుచున్న గోడను పడబోవు కంచెను ఒకడు పడద్రోయినట్లు మీరందరూ ఎన్నాళ్ళు ఒకని పడద్రోయి చూచుదురు. ఇక్కడ దావీదు అంటున్నాడు, ఆల్రెడీ నేను పడిపోతున్న గోడ లాంటి వాడని, ఆల్రెడీ నేను పడిపోవు కంచె లాంటి వాడిని. అంటే జస్ట్ అలా టచ్ చేస్తేనే పడిపోతాం. ఇంకా ఆల్రెడీ ఒరిగిన గోడ గోడను నేను, పడిపోతున్న కంచె నేను, అలాంటి స్థితిలో ఉన్నాడు దావీదు. అంటే కాసేపు ఉంటే ఇంకా వాలిపోతాడు, కాసేపు ఉంటే పడిపోతాడు ఇంకా దావీదు. చాలాసార్లు ఈ వాక్యం వింటుండగా నువ్వు కూడా అలాగే ఉన్నావా? మనుషులు మాట్లాడే సూటిపోటల మాటలను బట్టి, మనుషులు పెట్టే బాధలను బట్టి, ఇంట్లో కలుగుతున్న సమస్యలను బట్టి ఇప్పటికే ఒరిగిపోయావా? ఇప్పటికే పడిపోయావా?
బాధపడద్దు. దావీదు అంటున్నాడు, ఆయన నాకు ఎత్తైన కోట, నేను కదిలింపబడను. ఒరిగిపోయే గోడ, పడిపోతున్న కంచె లాంటి స్థితిలో ఉన్న దావీదు అంటున్న మాట అంటే నేను కదిలింపబడను, ఎందుకంటే నా దేవుడు నాకు కోటగా ఉన్నాడు. ఆయన ఎత్తైన కోట, ఆ కోటలో నేను నివాసం ఉంటున్నా. నా దగ్గరికి రావాలంటే ఆ కోటను దాటి రావాల్సింది. ఆ కోటను దాటి రాగల వ్యక్తి ఎవడు ఈ భూమి మీద లేడని దావీదుకి తెలుసు. యెహోవా నా బలమా అని కీర్తన పద్దెనిమిది రాస్తా అంటాడు. నా ఆశ్రయం ఆయనే, నా దుర్గమైన, నా కేడమాయనే. సేమ్ అదే ఇక్కడ అంటున్నాడు, నా ఎత్తైన కోట, నేను కదిలింపబడను. ఎప్పుడైతే నువ్వు ప్రభు యొక్క రెక్కల కింద ఉంటావో నీకు సురక్షితంగా ఉంటావు, గుర్తుపెట్టుకోండి. ఇప్పటికే ఒరిగిపోయిన జీవితం, పడిపోయిన జీవితం జీవిస్తున్నావా? మనుషులందరూ నిన్ను బాధ పెడుతున్నారని దుఃఖిస్తున్నావా? చింతించొద్దు, బాధపడొద్దు. దేవుడు నీ వైపు వస్తున్నాడు, దేవుడు నీ వైపు చూస్తున్నాడు, గుర్తించు. దావీదు అంటూ నేను కదిలింపబడను ఇంకా, ఎందుకంటే నా దేవుడు ఉన్నాడు నా పక్షాన, ఆయన నాకు ఎత్తైన కోటగా ఉన్నాడు, నా ఆశ్రయ దుర్గమై ఉంటున్నాడు ఆయన. ఏ అపాయం నా దగ్గరికి రాదు ఇంకా. ఒకవేళ ఏదైనా రావాలనుకుంటే ముందు ఆయన తగిలి రావాలి. ఆయన తగిలి రాగల అది ఏది భూమి మీద లేదు. చాలాసార్లు మనము ప్రభువును ముందు పెట్టం, అందుకే మన జీవితాలు ఇలా ఉన్నాయి. ఎప్పుడైతే దేవుని నమ్ముకొని మౌనంగా ఉంటావో ఆయన నీకు కోటగా ఉంటాడు, ఆయన నీకు ఆశ్రయంగా ఉంటాడు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు దేవుడు తనకు తానుగా మన దగ్గరికి రాడు, మనం కోరుకుంటేనే వస్తాడు. మీ ఇంటికి సెక్యూరిటీని మీరు పెట్టుకుంటారా, వాళ్ళంతటి వాళ్ళే వస్తారా? మీ ఇంటికి సేఫ్టీ కోసం సెక్యూరిటీని మీరు అపాయింట్ చేసుకుంటారు. సేమ్ దేవుడు కూడా అంతే. దేవుడు ఎప్పుడు బలవంతంగా వచ్చి మన దగ్గర ఉన్నాడు. మనం దేవుని అడగాలి, ప్రభువా నేను జారిపోతున్నాను, నేను పడిపో కంచెలాగున్నాను, ఒరిగిన గోడలాగున్నాను, మనుషులందరూ అలా చేస్తున్నారు, నన్ను నన్ను త్రోసేస్తున్నారు, నన్ను పడివేస్తున్నారు, నన్ను హింసిస్తున్నారు, బాధ పెడుతున్నారు, కానీ నువ్వు నా కోటగా ఉండు ప్రభువా, నిన్ను అడిగిచ్చుడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, కదిలింపబడని స్థితిలో నిన్ను ఉంచుతాడు. దావీదు ఇక్కడ అంటున్నాడు, తన స్థితి ఏదైనా సరే నేను కదిలింపబడను, నేను ఓడిపోను, ఇప్పటికే లైఫ్లో నేను ఓడిపోయాను, ఇంకా నా లైఫ్ నాశనం అయిపోయింది, నాది జీవితం పనికిరాదు, ఇంకా నేను ఇంకా ఈ జీవితం ఎందుకు ఇంకా అని నువ్వు అనుకుని నిరాశలో బ్రతుకుతున్నావా? నిరాశతో కూడిన మాటలు మాట్లాడుతున్నావా? నీకు ఒక హోప్ ఉంది, నీకు ఒక నిరీక్షణ ఉంది. ఏంటంటే ఇంకా ఆయన ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, నమ్ముకో. ఆయన నీకు ఎత్తైన కోటగా ఉంటాడు, ఆయన నిన్ను గెలిపిస్తాడు, నువ్వు ఇంకెప్పటికీ కదిలింపబడవు. ఆయన నిన్ను స్థిరపరుస్తాడు, ఆయన నిన్ను బలపరుస్తాడు. ఆమేన్. కాబట్టి వాక్యం ఏంటంటే దావీదు అంటున్నాడు, నా స్థితి లాగుంది, నా పరిస్థితి లాగుంది, అయినప్పటికీ నేను కదిలింపబడను, ఎందుకంటే నాకన్నా ముందుగా నా కోటగా ఆయన ఉన్నాడు.
నేను అందులో సురక్షితంగా నివాసం చేస్తున్నాను. కాబట్టి నాకు భయమేమి లేదు, నాకు చింత లేదు, నేను నిశ్చింతగా నిబ్బరంగా ఉంటానని దావీదు ఇక్కడ అంటున్నాడు. చూడ తర్వాత చూద్దాము నాలుగవ వచనం. అతని ఔన్నత్యం నుండి అతని పడద్రోయుటకే వారు ఆలోచించుదురు, అబద్ధమాడుట వారికి సంతోషం. వారు తమ నోటితో శుభవచనాలు పలుకుచు అంతరంగంలో దూషించుదురు. ఇక్కడ దావీదు బాధపడుతుంటే ఇంకా తన ఔన్నత్యం నుండి అనేక మంది పడద్రోయాలని చూశారంట. తన చుట్టూ ఉన్న వారు అబద్ధాలు ఆడుతున్నారంట, పైకి శుభవచనాలు పలుకుతున్నారంట, కానీ అంతరంగంలో ద్వేషిస్తున్నారంట. ఇది దావీదు బాధ. ఇలాంటి బాధాకరమైన పరిస్థితుల్లో కూడా దావీదు దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉన్నాడు. పైకి శుభవచనాలు చెప్తూ అంతరంగంలో ద్వేషం పెట్టుకున్న వాళ్ళు కపట సహోదరులు, కపటమైన వ్యక్తులు, వాళ్ళు మోసకరమైన వ్యక్తులు, యాక్టర్స్ వాళ్ళు, వేషధారులు. పైకి మన మేలు కోరుకున్నట్లు ఉంటారు, కానీ లోపల మన విషయమే వాళ్ళు ఎంతగానో ద్వేషిస్తూ ఉంటారు, మన పతనాన్ని కోరుకుంటుంటారు. పైకి ఏమో షేక్ హ్యాండ్ ఇస్తారు, లోపల వీడు నాశనం కావాలని కోరుకుంటూ ఉంటారు. లేరా? ఒకవేళ నీ చుట్టూన్నవారు అలాగే ఉన్నారనుకుంటున్నావా? బాధపడద్దు. ఇలాంటి పరిస్థితులప్పుడు దావీదు దేవుని మీద నమ్ముకొని మౌనంగా ఉన్నాడంట. దావీదు చర్య తీసుకోలేదు. ఇక్కడ మీరు గమనిస్తే ఔన్నత్యం నుండి పడద్రోయాలనుకున్నారంట చాలామంది, అతన్ని ద్వేషిస్తున్నారంట, అబద్ధాలు ఆడుతున్నారంట, ఇతని మీద లేనిపోని మాటలు పుట్టిస్తున్నారంట దావీదు మీద. But still he's silent, but still he is very calm and quiet. అబద్ధాలు ఆడుతున్నా సరే దావీదు విషయం అబద్ధాలు ఆడుతున్నారంట అందరూ. దావీదుతో శుభవచనాలు చెప్పడం వెనక్కిపోయి గోతులు తవ్వడం అంట. ఈరోజు ఈ వాక్యం వింటే నీ బ్రతుకుడు ఇలాగుందా? నీ చుట్టూ ఉన్నవారు నీ మీద లేనిపోయిన నిందలు వేస్తున్నారా? నీ మీద లేని అబద్ధాలు చెప్తున్నారా? నీ యొక్క గౌరవాన్ని దిగజారుస్తున్నారా? నీ మీద అనుమానం కలిగి ఉంటున్నారా? నువ్వు ఎంత మంచిగున్నా సరే నిన్ను ద్వేషిస్తున్నారా? నిన్ను శత్రువులాగా చూస్తున్నారా? చింతించద్దు, నువ్వు చర్య తీసుకోవద్దు. ప్రభువుకి అవి అప్పగించి నువ్వు మౌనంగా ఉండు, ఆయన్ని మాత్రమే నమ్ముకో. ప్రభు తప్పకుండా వాటన్నిటిని విడుదలిచ్చి నీకు విజయం ఇస్తాడు. ఎక్కడైతే నువ్వు అవమానం ఉందావో, ఎక్కడైతే నువ్వు నిరాశలు ఉన్నావో, ఎక్కడైతే నువ్వు నిరుత్సాహంలో ఉన్నావో అక్కడే దేవుడిని తిరిగి బలపరుస్తాడు. హల్లెలూయా. కాబట్టి దావీదు ఎంత భయంకరమైన పరిస్థితుల్లో వెళ్తున్నాడంటే ఇంకా తన చుట్టూ ఉన్న వారు అబద్ధాలు ఆడుతున్నారు, తన చుట్టూ ఉన్న వారు ముందు పొగుడుతున్నారు, వెనక్కి వెళ్ళి గోతులు చేస్తున్నారు. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో కూడా దావీదు దేవుణ్ణే నమ్ముకొని మౌనంగా ఉన్నాడంట. మౌనంగా ఉండగలమా మనం ఇలాంటి పరిస్థితుల్లో? ఎవరైనా నీ మా నీ మీద అబద్ధపు మాటలు పలికారండి, నీ మీద నిందలేశారనుకో, నువ్వు గమ్మునుంటావా? వెంటనే మనం రుజువు చేసుకోవాలని ప్రయత్నం చేస్తాం. నేను ఒక సలహా చెప్తా, ఎవరైనా నీ మీద లేనిపోని నిందలేస్తే, ఎవరైనా నీ మీద అనుమాన పడుతున్నట్లయితే, ఎవరైనా నీ మీద అబద్ధాలు చెప్తున్నట్లయితే వెంటనే రుజువు చేసుకోవాలని ప్రయత్నం చేయొద్దు. అలా చేస్తే నువ్వు ఫెయిల్ అయిపోతావు. నిజం. Take time. దేవునికి అవకాశమే, సమయం రాని టైం వస్తుంది, దేవుడు రుజువు చేస్తాడు. అప్పుడు వారందరి నోరులు మూయబడతాయి. వన్స్ రుజువు చేసుకోవాలని ప్రయత్నం చేస్తే ప్రతిసారి కూడా ఏమవుతావు తెలుసా? నువ్వు ఫూల్ అవుతావు, ఫెయిల్ అవుతావు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి.
పరిస్థితులన్నీ నీకు అనుకూలంగా లేనప్పుడు మౌనంగా ఉండడమే చాలా బెస్ట్. అప్పుడు నువ్వు దేవునికి అవకాశం ఇచ్చిన వాడే అవుతావు. దేవుడు పనిచేస్తాడు నీ పక్షాన. గేమ్ నువ్వు ఆడుతూ ఉంటే దేవుడు చూస్తూ ఉంటాడు. కానీ నాలాంటి వాడు ఏం చేస్తాడు తెలుసా? నా వల్ల కాదు ప్రభా, నువ్వే ఆడేసి అని చెప్పేస్తాను నేను చాలాసార్లు. ఎందుకంటే ఆయన గేమ్ ఆడితే చాలా బాగుంటుంది. మనకంటే గట్టి అపోనెంట్స్ అయినా సరే గెలవగలడు. మనం చాలాసార్లు ఓడిపోతాం, నా వల్ల కాదనుకుంటాం. అప్పుడు ప్రభువుని దింపామనుకోండి, దేవుడు అద్భుతంగా గేమ్ ఆడతాడు. అటుపక్క ఎలాంటి శత్రువు అయినా సరే, అటుపక్క ఎలాంటి స్థితి అయినా సరే, ఎలాంటి పరిస్థితి అయినా సరే దేవుడు గెలిచి చూపించగలడు. మరణాన్ని గెలిచే దేవుడు నీ స్థితిని గెలవలేడా? నీ పరిస్థితిని గెలవలేడా? సైతాను చితకదొక్కలేడా? నీ అప్పులు తీర్చలేడా? నీ కుటుంబాన్ని మార్చలేడా? దేవునికి సమస్తము సాధ్యమే. అయితే నువ్వు చేయవలసింది తెలుసా? ప్రభువా, నా వల్ల కాదు, ఈ యొక్క దుష్ట సమాజంలో నా చుట్టూ ఉన్న వ్యక్తుల మధ్యలో నేను ఉండడం నా వల్ల కాదు, కానీ నా వల్ల కాదు నీ వలన సమస్తం అవుతుంది అని నువ్వు దేవునికి అప్పగించి మౌనంగా ఉండు. దేవుడు అద్భుతం చేస్తాడు, దేవుడు ఆశ్చర్యకార్యం చేస్తాడు. చూసిన తర్వాత మనం చూద్దాం దావీదు ఏం చేస్తాడు. ఐదవ వచనం మళ్ళీ అంటున్న మాట, నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండుము, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగుచున్నది. నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండు. మళ్ళీ రాస్తున్నాడు, ఆయన వలనే నాకు నిరీక్షణ కలుగును. నా ప్రాణమా దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉండు. నాకు నిరీక్షణ ఎక్కడ తెలుసా? ఆయనే. ఏంటి ఆ నిరీక్షణ? తప్పకుండా నాకు సహాయం వస్తుంది. నేను ఇప్పుడు మౌనంగా ఉన్నానంటే ఓడిపోయినట్లు కాదు. చాలాసార్లు మనము మౌనంగా ఉన్నప్పుడు, మనము సైలెంట్గా ఉన్నప్పుడు, మనము చాలాసార్లు ప్రభువు చూసుకుంటాలే అని మన మనము ముందుకెళ్తున్నప్పుడు చుట్టూన్న సమాజం మనల్ని చేతగాల వాళ్ళగా చూస్తుంది. చుట్టూన్న సమాజం మనం పిరికి వారిగా చూస్తుంది. చుట్టూన్న సమాజం చేతగాని వాడిలా చూస్తుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, సమాజం ఏమనుకున్నా పర్లేదు, కానీ ప్రభు పని చేయబోతున్నాడని గుర్తించు, అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి. కాబట్టి ప్రభువుని నమ్ముకున్నాడు దావీదు, ఒక నిరీక్షణ పెట్టుకున్నాడు, తప్పకుండా నాకు సాయం వస్తుంది. నా చుట్టూ ఉన్న ప్రజలు అబద్ధములాడేవారు, నా చుట్టూ ఉన్నవారు నా పైన ద్వేషం కలిగిన వారు, నా చుట్టూ ఉన్నవారు నా యొక్క ఔన్నత్యం నుండి నన్ను పడద్రోయాలనుకునేవారు, నా చుట్టూ ఉన్నవారు నన్ను కదిలించాలనుకునేవారు, నా చుట్టూ ఉన్నవారు నన్ను ఇప్పటికే చాలా ఇబ్బంది పెట్టి నన్ను పడద్రోయాలనుకున్నారు. అలాంటి వ్యక్తుల మధ్యలో నేను ఉంటూ నా ప్రాణాన్ని దేవునికి అప్పగించుకున్నాను, నా సమస్తాన్ని దేవునికి అప్పగించుకునే మౌనంగా ఉన్నాను. ఇంకా దేవుడే చూసుకుంటాడు. నా నిరీక్షణ ఆయనే, నా కోట ఆయనే, నా ఆశ్రయం ఆయనే. ఈ మాట నువ్వు చెప్పగలవా? ఇంకెంతకాలం ఇంకెంతకాలం నువ్వే పోరాడతావు? నీ వల్ల కాదు. నువ్వు పోరాడి పోరాడి అలసిపోవాల్సింది తప్ప నువ్వేం చేయలేవు, నువ్వేం చేసుకోలేవు. వన్స్ ఒక్కసారి ప్రభువుకు ఛాన్స్ ఇచ్చి చూడు. దేవుని పక్షాన అద్భుతం చేయకపోతే నన్ను అడుగు. అయితే నువ్వు సంపూర్ణంగా ప్రభువుకు ఆ సమస్యను అప్పగించేయాలి. అంతవరకు ఆయన కార్యం చేయడు, అప్పుడు ఆయన పని చేస్తాడు. ఈ మాటలు గుర్తుపెట్టుకో. కాబట్టి నువ్వు వెళ్తున్న సమస్యలు, కష్టాలు నీకు చాలా పెద్దవేమో, కానీ దేవుని దృష్టిలో అవి చాలా చిన్నవి.
నీ దృష్టిలో అవి గెలవలేనివేమో, కానీ ప్రభు వాటిని ఎప్పుడో గెలిచేస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీకు ఎప్పుడో విజయం రిజిస్టర్ అయిపోయింది, నువ్వు ఎప్పుడో గెలిచేసావు. దేవుడు నిజంగా నీ పక్షానుంటే నీ ప్రతి పరిస్థితి పైన, ప్రతి యొక్క స్థితి పైన నీకు విజయం ఉంది. అయితే అపవాది దాన్ని చూడకుండా చేస్తున్నాడు, అది నీకు తెలియకుండా చేస్తున్నాడు. నిన్ను ఒక ఓడిపోయిన వాడిగా ఈ ప్రపంచం ఎదుట నిలబెట్టాలనుకుంటున్నాడు. కానీ గుర్తుపెట్టుకో, నువ్వు ఓడిపోయిన వాడివి కాదు, కానీ నువ్వు గెలిచినవాడు. మన దేవుడు సమాధి గెలిచిన దేవుడు, మన దేవుడు మరణాన్ని గెలిచిన దేవుడు, మన దేవుడు సైతాన్ని గెలిచిన దేవుడు, మన దేవుడు శరీరాన్ని గెలిచిన దేవుడు. కాబట్టి నీకు కూడా గెలుపునిచ్చాడు. ఆ గెలుపు నీ సొంతం, నా సొంతం. ఇక మనం ఓడిపోయిన వారం కాదు, మనం ఇక ఎన్నటికీ ఓడిపోము కూడా. ఆల్రెడీ మన పేరు మీద రిజిస్టర్ అయిపోయింది విక్టరీ. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న మనకి ఆ నిశ్చయత, ఆ నిరీక్షణ మనకుంది. హల్లెలూయా. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే దావీదులాగా మన ప్రాణం దేవుని మీద పెట్టుకొని మౌనంగా ఉండగలమా? ఉందాం. ఒకసారి ప్రభువుకు ఛాన్స్ ఇద్దాం. ప్రభువా, నా సమస్యలను నీ చేతికి అప్పగించి నేను మౌనంగా ఉంటాను, నువ్వుగా కేర్ తీసుకో, నువ్వు కార్యం చెయ్యి అని మనం మౌనంగా ప్రభుకి మన సమస్యను అప్పగిస్తే ఆయన మనకు తప్పకుండా సాయం చేస్తాడు. దావీదు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నాడు. మనం కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంటే తప్పకుండా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు. చెప్పబడిన వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము. నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు చెల్లిస్తూ, ఎందరైతే వాక్యాన్ని వింటున్నారో ఒక్కొక్కరి హృదయాలు మీరు కదిలింపజేసి ఆలోచింపచేయమని, అపవాది క్రియను లయపరచమని, మిమ్మల్ని నమ్ముకొని మేము మౌనంగా ఉండటకు సహాయము చేయమని, నిరీక్షణ కలిగి ఉండి జీవించటకు సహాయం చేయమని, విన్న ప్రతి ఒక్కరిని దర్శించమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ వాక్యాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. తద్వారా వారు కూడా ఆత్మీయమైన ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుంటారు. అలాగే నిజంగా ఈ కార్యక్రమాలకు, భారభరమైన పరిచర్యకు మీరు సహకరించాలనుకుంటే కింద మా నెంబర్ ఉంది, దానికి మీరు మీ అమూల్యమైన సహాయాన్ని, సహకారాన్ని మీరు అందించవచ్చు. అలాగే మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉంటే దయచేసి మీరు మాకు తెలియచేయండి. మీకోసం అనుదినం అనుక్షణం మేము ప్రార్థించడానికి సిద్ధంగా ఉంటున్నాం. ప్రభు వచ్చినంత వరకు ప్రభు మహాకృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్.
నశించిపోతున్న ఆత్మల కోసం భారం కలిగి సత్యమైన స్వచ్ఛమైన వాక్యం ప్రకటిస్తూ యేసే మార్గం, సత్యం, జీవం అని ఈ లోకాన్ని సవాలు విసురుతూ ప్రభు సేవలో ఆత్మల భారంతో నిరంతరం ప్రయాసపడుతున్న యవ్వన దైవ సేవకుడు బ్రదర్ నాతాన్ గారు తన పరిచర్యను కడప జిల్లాలో జరిగిస్తున్నారు.
ఈ వాక్య సందేశాలు నిజంగా మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మాకు మీ అమూల్యమైన కానుకలను క్రింద ఉన్న మా గూగుల్ పే, ఫోన్పే నెంబర్కు పంపవచ్చు. మా నెంబర్ తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది.
మరిన్ని ప్రార్థనా అవసరతలకు సంప్రదించండి తొమ్మిది నాలుగు తొమ్మిది నాలుగు ఆరు సున్నా సున్నా ఎనిమిది రెండు ఎనిమిది. మా చిరునామా ఏసే జీవపు ప్రత్యక్షత మినిస్ట్రీస్, మైదుకూర్, కడప జిల్లా. యేసుక్రీస్తు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమెన్.